వాహనదారులకు ముఖ్య గమనిక, బైక్ కానీ కార్ కానీ హెవీ వెహికల్ కానీ ఏ వాహనమైనా కానీ మీరు గనక ఇకపై రోడ్లకు మీదికి తీసుకువస్తున్నారంటే కొత్తగా అమలవుతున్నటువంటి ఈ రూల్స్ గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల నుంచి భారతదేశం అంతటా కొత్త ట్రాఫిక్ నియమాలు అమల్లోకి వచ్చాయి. సో వీటి గురించి పూర్తిగా మీరు తెలుసుకున్న తర్వాతే రోడ్లపైన అడుగు పెట్టాలి, లేదంటే భారీగా మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. రోడ్డు భద్రతను పెంచడం మరియు అతివేగం వల్ల కలిగే ప్రమాదాల సంఖ్యను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకున్నారు ప్రస్తుతం భారత ప్రభుత్వం. ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం ద్విచక్ర వాహనాలు మరియు నాలుగు చక్రాల వాహనాల డ్రైవర్లు కొత్తగా నిర్వహించిన వేగ పరిమితులను మించితే రెండు వేల జరిమానా విధించబడుతుంది. ఇప్పటి వరకు వెయ్యి రూపాయలు ఉండేది, ఇప్పుడు రెండు వేలకు పెరిగింది. అదనంగా తీవ్రమైన లేదా పునరావృత నేరాలు చట్టపరమైన చర్యలు మరియు జైలు శిక్షకు కూడా దారితీయవచ్చు. మీరు తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడ మనం చూద్దాం. ఏ ఏ నియమాలు కొత్తగా ఇంప్లిమెంట్ కాబోతున్నాయి ఆగస్టు ఫస్ట్ నుంచి అన్నది. ఒకటి, ఏకరీతి వేగ పరిమితి గంటకు నూట ముప్పై కిలోమీటర్లు. అంటే అన్ని రకాల రోడ్లలో భద్రతను ప్రామాణీకరించడానికి అన్ని వాహనాలకు కార్లు మరియు బైకులతో సహా గరిష్టంగా అనుమతించదగిన వేగానికి గంటకు నూట ముప్పై కిలోమీటర్లు. అంటే హైవే హెవీ హైవేలో మాత్రం అంతకు మించి ఇంకా పోనీకి లేనే లేదు. ఈ ఏకరీతి పరిమితి దేశవ్యాప్తంగా వర్తిస్తుంది మరియు ముఖ్యంగా హైవేలు మరియు ఎక్స్ప్రెస్ వేలలో ప్రమాదాలను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పరిమితిని అమలు చేయడానికి ప్రధాన కారణం ముఖ్యంగా అధిక వేగంతో డ్రైవర్లు తరచూ నియంత్రణ కోల్పోయి ప్రమాదాలకు గురవడం. ఇక రెండవది, భారీ జరిమానాలు మరియు జైలు శిక్షలు కూడా. అతివేగంగా వాహనం నడిపినందుకు జరిమానా గణనీయంగా పెంచింది. ఇప్పటి వరకు వెయ్యిని రెండు వేలు చేసింది. అంతేకాకుండా పదే పదే నేరం చేసిన లేదా తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడిన ఆరు నెలల వరకు జైలు శిక్ష పడుతుంది ఇక నుంచి. ఈ మార్పు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న కఠినమైన విధానాన్ని నొక్కి చెబుతుందంటూ కూడా చెప్పుకోవచ్చు. ఇక మూడవది, అధునాతన వేగ పర్యవేక్షణ పద్ధతులు. డ్రైవర్ స్పీడ్ కెమెరాల దగ్గర వేగాన్ని తగ్గించి తర్వాత వేగం చేసే రోజులు ఇక పోతాయి. అధికారులు ఇప్పుడు వీటిని ఉపయోగిస్తున్నారు. దూరంపై సగటు వేగాన్ని కొలిచే సెగ్మెంట్ను స్పీడ్ డిటెక్షన్ సిస్టమ్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. మొబైల్ పోలీసు యూనిట్ల ద్వారా ఇంటర్సెప్టర్లు మరియు స్పాట్ తనిఖీలు, రాడర్ గన్లు మరియు ఏఏ ఆధారిత ట్రాఫిక్ పర్యవేక్షణ వ్యవస్థలు. ఈ వ్యవస్థ రోడ్లపైన స్థిరమైన పర్యవేక్షణను నిర్ధారిస్తాయి. ఉల్లంఘించేవారు గుర్తించబడకుండా తప్పించుకోవడం దాదాపు ఇంకా అసాధ్యమే ఇక నుంచి. అలాగే నాలుగవది, ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ట్రాఫిక్ పోలీసులు వేగ పరిమితిని తీవ్రంగా ఉల్లంఘించే డ్రైవర్లపైన ఎఫ్ఐఆర్లు కూడా ఇక నమోదు చేస్తారు. ఇందులో జరిమానాలు మాత్రమే కాకుండా కోర్టు చర్యలు మరియు బహుశా రెండు లైసెన్స్ సస్పెన్షన్ లేదా రద్దు కూడా ఉంటాయి. హెచ్చరికలను విస్మరించి ప్రమాదకరంగా వాహనాలను నడపడం కొనసాగించి తమను తాము మరియు ఇతరులను ప్రమాదంలో పడే పడేసే అలవాటు ఉన్న నేరస్తులను ఎదుర్కోవడానికి చర్య తీసుకోబడుతుందని కూడా చెప్పవచ్చు. ఏదేమైనా కూడా ఇక్కడ నుంచి వేగంగా వెళ్ళేటువంటి వారికి జైలు శిక్ష పడేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ఇక కొత్త నిబంధనల ప్రయోజనం మరి ప్రయోజనం మరియు ప్రయోజనాల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, రోడ్డు ప్రమాదాలను తగ్గించడం, అందరికీ సురక్షితమైనటువంటి రోడ్లను అందుబాటులో ఉంచడం, బాధ్యతాయుతమైనటువంటి డ్రైవింగ్ను ప్రోత్సహించడం, ఈ కారణాల చేత కొత్తగా తీసుకువచ్చినటువంటి ఈ ట్రాఫిక్ రూల్స్ అనేది దేశవ్యాప్తంగా కూడా, ఈ స్టేట్లో ఆ స్టేట్లే కాదు అన్ని రాష్ట్రాలలో కూడా ఇది ఆగస్టు ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ కాబోతున్నాయి. కాబట్టి ఓవర్ స్పీడ్తో వెళ్ళేటువంటి బైకర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ జాగ్రత్తగా ఉండండి. ఇతరత్ర మిగతా రూల్స్ కూడా కఠినతరం అయ్యాయి కాబట్టి జాగ్రత్తగా వాహనదారులు తమ తమ యొక్క రోడ్లపైన వాహనాలను తీసుకువెళ్ళినప్పుడు జాగ్రత్త వహించాలి.